Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము, నీవు నా యొద్దకు వచ్చిన దినము నుండి నేటి వరకు నీ యొద్ద ఏ దోషము నాకు కనబడలేదు. మొదటి సమూయేలు గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము ఆరవ వచనము. దోషము అనగా తప్పు, పాపము, దుష్టత్వము, ఇంకా అనేక అర్థములు చెప్పబడతాయి. ఆకీషు రాజుకు దావీదులో ఏ దోషము కనబడలేదట. ఎంత గొప్ప సాక్ష్యము! దావీదు నా దోషములు నా తల మీదగా పొర్లు పారునవి అని అంటున్నాడు. నా దోషములు కప్పుకొనక నీ యొద్ద నా పాపమును ఒప్పుకుందును అని చెప్పుచున్నాడు. చాలామంది మేము పుట్టుకతో పరిశుద్ధులము అని చెప్తుంటారు. అయితే మనము తల్లి గర్భమునందు ధరింపబడినప్పుడే దరిద్రులమై ఉంటిమి. మీలో పాపము లేనివాడు, ఏ దోషము లేనివాడు ఎవడో చెప్పుడి. అవి లేనివాడు మొట్టమొదట ఆమె మీద రాయి వేయుడి అని ప్రభు చెప్పాడు. అందరూ సిగ్గుతో తల వంచుకొని జారుకున్నారు. మన ప్రభువుని ముఖాముఖిగా పరీక్షించిన పొంతు పిలాతు ఈ విధముగా చెప్తున్నాడు, ఇదిగో ఈయన యొద్ద ఏ దోషము నాకు కనబడలేదు అని చెప్పుచున్నాడు. దేవుడే అభిషేకించి పంపిన ఆ దైవ కుమారునిపై నాటి నుండి నేటి వరకు అధములు నిందించుచు దోషములు మోపుచున్నారు. సూర్యునిపై ఉమ్ము వేసిన వానిపైనే ఉమ్ము పడుతుంది. దావీదులో కొన్ని అవలక్షణాలు ఉన్నా యెహోవా ఆయన పాపదోషములు పరిహరించెను. అనగా తన పాపదోషమును దేవుని సన్నిధానంలో ఒప్పుకొని దేవునికి ఇష్టడుగా జీవించి క్షమింపబడ్డాడు. దేవుని నీతి తన తల మీద ఆరోపింపబడి ఉన్నది. అందువలనే ఆకీషు రాజుకు దావీదులో ఏ దోషము కనబడలేదు. పరాయి దేశంలో ఒక అన్యరాజు దగ్గర మంచి సాక్ష్యము పొందుకొని చరిత్రలో నిలిచిపోయాడు. దావీదు వలె మనము ఇతరుల దగ్గర నుండి మాలిన్యము అంటకుండా మంచిని పెంచుకోవాలి. అట్టివారు ఏ వంచనకు గురికారు. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరేలాగున ప్రభు కృప మనకి తోడై ఉండును గాక. ఆమెన్. God bless you.